యాక్చువల్గా హిందూయిజం అంటేనే సెక్యులర్. మనకు ఆల్రెడీ మూడు కోట్ల మంది ఉన్నారు, ముక్కోటి దేవతలు. కలిస్తే ఇంకోళ్ళు ఇద్దరు ముగ్గురు కలిస్తే మనకేం నష్టం లేదు, కలుస్తూ ఉంటారు. సాయిబాబా వందేళ్ల క్రితం అసలు సాయిబాబా ఎవరికీ తెలియదు, యాభై ఏళ్ల క్రితం ఆంధ్రాలో ఎవరికీ తెలీదు, ఈవేళ సాయిబాబా గుడి లేని ఊరు లేదు. ఇవన్నీ ఎప్పుడు వచ్చాడా సాయిబాబా, ఏ వేదంలో రాసింది, ఏ మంత్రంలో రాసింది అంటే ప్రజల నమ్మకంలో రాసింది. ప్రజల నమ్మకంలో రాసిన తర్వాత ఆటోమేటిక్గా దేవుడిగా నమ్మిన తర్వాత నమ్ముతారంటే, ఇప్పుడు మనం వెళ్తుంటే హైవే మీద బోల్డన్ని చెట్లు, ఆ చెట్టు కింద ఒక రాయి, ఆ రాయికి సింధూరం పూసి ఉంటుంది. ఆ దేవత ఎవరో తెలియదు, మనకేం తెలియదు. అక్కడ ఆగి దండం పెట్టుకెళ్తాం. టైం లేకపోతే కారులో వెళ్తూ వెళ్తూ దండం పెట్టుకుని వెళ్తాం. మన రిలీజియన్ ఈవేళ వీళ్ళు చెప్తున్నది మాత్రం మన రిలీజియన్ కాదు. ఇది హిందుత్వ అంటే వేరే రిలీజియన్ ఏమైనా ఉందేమో కానీ మన రిలీజియన్ అయితే మీకు ఎంత ఇష్టం లేకపోయినా శంకరాచార్య అని చెప్పాడు అంటే అదే ఒప్పుకోవాలి. పోప్ పాల్ ఎలాగైతేనో మనకి శంకరాచార్య అలాగా. శంకరపీఠం, శంకరపీఠం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైతే చెప్తారో ఏ వచ్చినా అందులో ఇబ్బందులు. మనకి శృంగేరి, ఇప్పుడు కంచి కూడా చంద్రశేఖర సరస్వతి గారు అయిన తర్వాత కంచి కూడా అంత పాపులర్ అయింది. మనకి ఏ ధర్మ సందేహం వచ్చినా వాళ్ళు ఏదైతే చెప్తారో అదే ఫైనల్. వాళ్ళు చెప్పడానికి వాడు ఎవడైతే వాడు ఎలక్షన్లో నెగ్గిన వాడు కాదు, వాడు పదో ఏటో పదకొండో ఏటో సెలెక్ట్ చేస్తారు, చిన్న పిల్లలుగా తీసుకొస్తారు, పదకొండో ఏటో సెలెక్ట్ చేస్తారు, వీడు షార్ప్గా ఉన్నాడని సెలెక్ట్ చేసి అప్పటి నుంచి ట్రైనింగ్ చేసుకుంటూ వచ్చి పెద్ద స్వామి చచ్చిపోయిన తర్వాత ఈయన్ని స్వామి చేస్తారు. నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ లో ఇవే నేర్పుతారు, వేదాలు, ఉపనిషత్తులు, మనకున్న గ్రంథాలు. మొన్న శలాక రఘునాథ్ శర్మ గారు చెప్పారు, ఎన్ని ఉంటాయండి మన మొత్తం శ్లోకాలంటే ఒక కోటికి మించి ఉంటాయట. అంటే మొత్తం చదువుకోగలిగిన వాడు ఎవడు లేడు, ఏదో ఒకడు ఒక్కో చోట. అందుకే ద్వివేది త్రివేది అంటే ఒక వేదం చదువుకున్నాడు, రెండు వేదాలు చదువుకున్నాడు అని. ఈ శంకరాచార్యులు అందరూ వ్యతిరేకించారు రామాలయ నిర్మాణం. ఇప్పుడు మీరు శంకుస్థాపన అయ్యింది, వచ్చేసి డైరెక్ట్ గా విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నారు. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అంటే దానికి ఎలా చేయాలి అని ఒక ఒక జగద్గురు అయితే డైరెక్ట్ గా చెప్పాడు ఆగమ శాస్త్రంలో ఏముంటుందో. ఎప్పుడైతే ధ్వజస్తంభం పెట్టి జెండా ఎగరేస్తామో అప్పుడు దేవుడు ఇల్లు తయారైంది. ఇల్లు తయారైన తర్వాత ప్రవేశం ఉంటుంది. ప్రవేశం అయిన తర్వాత ఆయనకి ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. నువ్వు ఇంకా ఏం పూర్తవలేదు అప్పుడే ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నావు అంటే తప్పంటే వెంటనే ఒక బీజేపీ మంత్రి గారు అడిగాడు, అసలు ఈ శంకరాచార్యులకి ఈ మతానికి సంబంధం ఏంటండి, ఏంటి వీళ్ళ కంట్రిబ్యూషను? ఎక్కడో అలా కూర్చుని అక్కడ ఉంటే సరిపోతుందా? వాళ్ళు మాట్లాడింది మేమెందుకు అంగీకరించాలి? ఈ రకంగా మాట్లాడారు. మరి ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి గుళ్ళు కడుతున్నాను, అయ్యప్ప స్వామికి అనేక సార్లు వెళ్ళాను, తిరుపతి అనేక సార్లు వెళ్ళాను, షిరిడి అనేక సార్లు వెళ్ళాను. ఏ ఊరు వెళ్ళినా సరే అక్కడ ఎవరన్నా ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి వెళ్ళినా అక్కడ దగ్గరలో ఏదో పాపులర్ టెంపుల్ ఉందంటే అదే మనకి టూరిజము, అదే మనకి పిలిగ్రిమేజీ. మనందరం అంతే, అందరం అంతే. నాతో పాటు వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముస్లిం ఫ్రెండ్స్ వచ్చారు, క్రిస్టియన్ ఫ్రెండ్స్ వచ్చారు. లోపలికి వచ్చి వాళ్ళు యాక్చువల్గా దేవుడు ఒక్కడే అని నమ్మేవాళ్ళు. అయినా మనమే ప్రేమ కొద్దీ వస్తారు, వాళ్ళు నమస్కారం పెట్టుకుంటారు, ప్రసాదం తింటారు.
ఈ కల్చర్ని పాడు చేసేటువంటి ఏమన్నా మాట్లాడితే వీడిని పాకిస్తాన్ పంపించేయండి, ఆఫ్ఘనిస్తాన్ పంపించేయండి అంటారు. ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్లోకి వెళ్ళిపోవాలి అందరూ. అంటే ఇది యాంటీ ముస్లిం వాతావరణం తీసుకొస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఈ ముస్లిమ్స్ అందరూ కూడా అక్కడి నుంచి ఎక్కడి నుంచో పారిపోయి వచ్చిన వాళ్ళు, లేకపోతే దండయాత్రలో వచ్చిన వాళ్ళు కాదు, మనవాళ్లే. నువ్వు రేపు ఇస్లాం, ఇప్పుడు అతను ఎవడున్నాడుగా రెహమాన్ మ్యూజిక్ డైరెక్టర్, అతను మొన్న సినిమా ఫీల్డ్లో జాయిన్ అయిన తర్వాత అతను ఇస్లాం తీసుకున్నాడు. ఎవరో ఒకరికి వాళ్ళ సెంటిమెంట్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు రేపు ఇప్పుడు వస్తుంది ఆల్రెడీ వాట్సాప్లో మీకు వచ్చి ఉంటాయి, సాయిబాబా గుళ్ళన్నీ బదలగొట్టేయాలని. సాయిబాబా మనదేవుడు కాదు, అతను ముస్లిము, అతను పెద్ద దొంగ, అతను ఆ దొంగని ఝాన్సీ లక్ష్మీబాయిని చంపించేయడానికి వీళ్ళ నాన్నని తీసుకెళ్లి అక్కడ పెట్టారు, వీడు పారిపోయి ఈయన ఇక్కడికి వచ్చాడు. ఇలాంటి దుష్ ఈ ప్రచారాలకు ఏముండదు. దుష్ప్రచారం కూడా అంటే కూడా దుష్ప్రచారాన్ని తక్కువ చేసినట్టు ఉంటుంది. ఇది బూతులు అనమాట. దీన్ని బ్లాస్ఫమీ అంటారు, దైవ దూషణ. దైవ దూషణ చేసేటువంటి పరిస్థితిలోకి వచ్చారు. దీన్ని అరికట్టాలంటే మిగతా వాళ్ళకి ఇవాళకి కూడా ఆయనకి థర్టీ ఎయిట్ పర్సెంటే వచ్చింది మోడీ గారికి. ఇంకా దాదాపుగా సిక్స్టీ టూ పర్సెంట్ ఆయన చెప్పిన దాన్ని వ్యతిరేకించే వాళ్ళే ఉన్నారు. వీళ్ళందరూ కలవాలి, కలిస్తే అట్లీస్ట్ అపోజిషన్ బలంగా ఉంటే దేశానికి మంచిది, లేకపోతే వన్ సైడ్ అయిపోతుంది. మిగతా వాళ్ళకి నిన్న మొన్న నితీష్ కుమార్ లాగా వీళ్ళకేం ఐడియాలజీ లేవు, అధికారంలో ఉండటమే. బీజేపీకి ఐడియాలజీ ఉంది, అది మర్చిపోకూడదు మనం. బీజేపీ ఐడియాలజీని కౌంటర్ చేయాలంటే వీళ్ళందరూ ఐడియాలజీతో కలవాలి. ఇది తప్పు, ఇది అన్ని మతాలకి సంబంధించిందే హిందూ దేశం, దీన్ని హిందుస్థాన్ అనే పిలుస్తారు. మనం ఇండియా భారత్ అంటాం, కానీ మీరు పాకిస్తాన్ వెళ్ళినా ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళినా ఈ చుట్టుపక్కల కంట్రీస్లో ఏ వెళ్ళినా సరే వాళ్ళు ఏం పిలుస్తారు, దీన్ని హిందుస్థాన్ అనే పిలుస్తారు. ఈ స్థాన్ ఇంత ముందు కూడా చెప్పాను, స్థాన్ అనే పేరు ఉన్నటువంటి దేశాలన్నీ కూడా మన దేశాలే. స్థాన్ అంటే అది సంస్కృత పదం, ఇంకే లాంగ్వేజ్లో లేదు. హిందుస్థాన్, ఆఫ్ఘనిస్తాన్, కజకిస్తాన్, పాకిస్తాన్, ఈ స్థానాలన్నీ ఒకప్పుడు మనమే అనమాట. అంటే మనం అంటే మన అధికారంలో ఉన్నామని కాదు, హిందువులే ఉండేవారు. ఇవాళ అవన్నీ ఇస్లాంలోకి మారారు. మారితే ఇప్పుడు ఆడ కాశ్మీర్ వెళ్ళి చూస్తే మొత్తం అందరూ బ్రాహ్మలే, కాశ్మీరీ ముస్లిమ్స్ అందరూ బ్రాహ్మలే. మీకు ఇంకా విచిత్రమైన విషయం, మొన్న మేము కంబోడియా వెళ్ళాం, అక్కడ గుడి చూద్దామని. కంబోడియా యాంకవాట్ టెంపుల్. ఆ టెంపుల్ ఏంటి, హిందూ టెంపుల్, తర్వాత బౌద్ధం మారింది. ఇప్పుడు అక్కడ పూజలు చేస్తున్నారు. మొన్న నాలుగైదేళ్ల క్రితం మా ఫ్రెండ్ వెళ్తే పూజలు లేవు, పూజలు ప్రొహిబిటెడ్ రాసి ఉంటుంది. ఇక్కడ వాళ్లే పూజలు చేస్తున్నారు. అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం, థాయిలాండ్ బ్యాంకాక్ అని ఒకటి ఉంది. అదేంటంటే సెక్స్ క్యాపిటల్. బ్యాంకాక్ వెళ్ళే వాళ్ళ మసాజులు చేస్తారని, ఆ మసాజుల్లో స్పెషల్ మసాజులు ఉంటాయి, వాటికి ఏంటంటే సెక్స్ ఫ్రీ అక్కడ, దాని మీద బ్యాన్ లేదు.
ఆ కంట్రీ పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది సెక్సే. మేము వెళ్ళింది ఏంటి, పిలిగ్రిమేజ్లో వెళ్ళాం. ఎయిర్పోర్ట్లో ఇలా చూడగానే ఆశ్చర్యపోయింది, ఇది ఏంటి ఇండియాలో ఇండియన్ ఎయిర్పోర్ట్, ఇండియన్ ఎయిర్పోర్ట్లో కూడా ఎలాంటిది ఎక్కడా చూడలేదు అని. పెద్ద విగ్రహం, ఈ ఈ గది అంత విగ్రహం ఉంది. ఈ గది కాదు, ఈ మొత్తం కాంప్లెక్స్ అంత విగ్రహం, పెద్ద విగ్రహం. మీకు కావాలంటే వాట్సాప్లో పంపిస్తాను. క్షీరసాగర మదనం, ఒకవైపు ఏమో రాక్షసులు పట్టు లాగుతున్నారు, ఒకవైపు ఏమో దేవతల పట్టు లాగుతున్నారు. దేవతలకు ఏవో కిరీటాలు పెట్టారు, రాక్షసులకు ఏవో కూరలు ఏవో పెట్టారు. మధ్యలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారం, గోల్డ్ కలర్లో క్షీరసాగర మదనం పెద్దది ఉంది. ఏంటి అక్కడ ఆ దేశంలో వన్ పర్సెంట్ కూడా హిందువులు లేరు, అంతా బుద్ధిస్ట్ కంట్రీ అది. టూ పర్సెంట్ అంతా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉన్నారు, నైన్టీ ఎయిట్ పర్సెంట్ బుద్ధిస్టులు. బుద్ధిస్ట్ అంటే డెడ్ అగెనెస్ట్ హిందూయిజం. అసలు బుద్ధుడు ప్రతిపాదించిందే ఇదంతా తప్పని. అటువంటి బుద్ధిస్ట్ కంట్రీలో ఎవరు పెట్టమన్నారు? వాళ్ళకు కూడా మన కథలే చదువుకుంటారు వాళ్ళు. మన Ramayanam, Indonesia totally Muslim country, కానీ వాళ్ళు చదివేది మన రామాయణమే. వాళ్ళకు కూడా ఎపిక్ అదే. గ్రంథాలు చదువుకోవాలనుకుంటే వాళ్ళు పూర్వం రామాయణమే చదువుతారు వాళ్ళు. రామాయణం, రాముడు ఇవన్నీ అక్కడ గణపతి ఏమో వాళ్ళ ప్రామిస్ నోట్ల మీద ఉంటుంది, కరెన్సీ నోటు మీద మన గాంధీ గారి బొమ్మ ఉన్నట్టు ఇండోనేషియా కరెన్సీ మీద మన వినాయకుడి బొమ్మ. వాళ్ళు ముస్లిమ్స్. ఇది ఒక ఏన్షియంట్ కల్చర్. దీంట్లోకి లోతుగా వెళ్ళి ఏంటి ఏంటి అని ఆలోచించాలంటే ఎవరికి దొరకదు. దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయటం మనం? ఒక ఎలక్షన్ నెగ్గడం కోసం, అధికారంలోకి రావడం కోసం దాన్ని ఎందుకు? ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు మోడీ గారు ఆయన పరిపాలన మీద ఎలక్షన్కి వెళ్ళొచ్చు. పరిపాలన మీద ఎలక్షన్కి వెళ్తే ఏమవుతుందో ఆయనకి తెలుసు కాబట్టి ఈ రాముల వారి విగ్రహాన్ని తీసుకొచ్చి ముందు పెట్టారు. విగ్రహం పెట్టి ఇదిగో రాములు గుడి కట్టాం కాబట్టి ఇన్నాళ్ళకి మనకి విముక్తి లభించింది. అదే విముక్తో నాకు అర్థం కాల. ఎందుకంటే మనంతా భద్రాద్రి రాముడు, భద్రాద్రి రాముడికి ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి తీసుకెళ్లి ఆ ముత్యాలు ఇస్తాడు. అది ఎప్పుడు స్టార్ట్ అయింది? తానీషా టైంలో స్టార్ట్ అయింది. నిజాం నవాబు తీసుకెళ్లేవాడు, నిజాం నవాబు పట్టుకెళ్ళి ప్రతి శ్రీరామనవమి నాడు పట్టుకెళ్ళేవాడు తను. అది అలా ఆచారం కింద వచ్చి హైదరాబాద్లో ఎవరు గద్దెనెక్కితే వాళ్ళు శ్రీరామనవమి రాగానే పట్టుకుని వెళ్ళాలంతే. రాజశేఖర రెడ్డి పట్టుకెళ్ళేవాడు, కేసీఆర్ పట్టుకెళ్ళేవాడు, అంత ముందు ముఖ్యమంత్రులు పట్టుకెళ్ళారు. ఒక ఆచారం, మన ఆచారం అది, భద్రాద్రి రాముడు ఆచారం. నేను ఎవరన్నా నేను మన సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు అందరూ ప్రసాదాలు అవి పెడుతున్నారు అంటే అయోధ్యలో గుడి కట్టారండి అదని నేను చెప్పి మా ప్రసాదం ఇంకా రుచిగా ఉంటుంది అని అన్నా. ఏంటి అదేంటిది అన్నాడు. ఎందుకంటే మాది భద్రాద్రి రాముడు, మీది అయోధ్య రాముడు, మీరు తగులు పడతారు, మేము తగులు పడం, మాకు అందరూ ఒకటే. అందుకని మాదంటే ఏ ఊరు వాడు వీడు ఎక్కడి నుంచి వచ్చాడు ఇవన్నీ చెప్తున్నాడు ఇక్కడని. అవును, మనం వెళ్ళాక మనం చెప్పాలి కదా, ప్రెస్ మీట్లో నేను చెప్తే ఎలాగా, ఎక్కడ పడితే అక్కడే చెప్తుంటాం.
ఈ డిస్టర్బెన్స్ ఏదైతే క్రియేట్ అవుతుందో దాన్ని అలర్ట్ చేయడానికి మన కర్మ ఏంటంటే మన ఆంధ్రాలో ఇరవై ఐదు మంది ఎంపీలు వాళ్ళ మనుషులే, మొత్తం రాజ్యసభ మెంబర్లు వాళ్ళ మనుషులే, ఏదొచ్చినా సరే వాళ్ళు మోడీ గారు ఏం చెప్తే దానికి ఓటేసేస్తారు. అందులోంచి బయటపడండి. కొన్ని ఇష్యూస్ మీద మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఆ వ్యతిరేకించాల్సిన ఇష్యూస్లో రాజీ పడకండి. మనకు వాళ్ళు ఏమీ ఇవ్వలేదు. రాజీ పడడానికి ఏమైనా ఇచ్చారంటే పోలవరం లేదు. పోలవరంకి వేల వంద వెయ్యి పెట్టారు, ఎన్ని కోట్లు పెట్టారు? పోలవరం పోలవరం కాదు, దానికి అమరావతి, దీనికి రైల్వే, దానికి ఏమైనా అంటే మీరే ఇవ్వలేదంటారు, రైల్వే ఇచ్చామంటారు. వెయ్యి రూపాయలు పెట్టారట, వెయ్యి రూపాయలు. ఏ పోలవరం అసలు లేదు, అది నేషనల్ ప్రాజెక్టు, ఖచ్చితంగా పెట్టాలి బడ్జెట్లో, అసలు లేనే లేదు. ఇంకా మనకి ఇస్తామని ఏమి ఇచ్చారు? స్పెషల్ కేటగిరీ స్టేటస్ అయితే ఎగిరైపోయింది. ఎందుకు మనం రాజీ పడాలి? మీ పాతిక కాకపోతే ఇంకో చోట చూసుకుంటాడు ఆయన. మేము అట్లీస్ట్ ప్రజల కోసమైనా వ్యతిరేకిస్తున్నామని చెప్పండి. మా ప్రజలు ఒప్పుకోరా బాబు, నాకు నీకు ఎంత సన్నిహితం ఉన్నా మా జనం కోసం నేను ఒప్పుకోలేను నీకు దీనికి. లేకపోతే ఆ సిటిజన్స్ బిల్లుకి ఓటేస్తారు, ఆ రైతుల బిల్లుకి ఓటేస్తారు, అన్నింటినీ సపోర్ట్ చేస్తున్నారు ఇద్దరును. ఇక్కడ వీళ్ళిద్దరూ కొట్టు చేస్తూ ఉంటారు, ఇన్ని బాకీలు అయిపోయి అన్ని బాకీలు అయిపోయి ఎంత అప్పు తెచ్చావు అని రోజు ఇదే స్టేట్మెంట్లు చూస్తాం. కానీ ఒక కోటి అరవై లక్షల కోట్ల రూపాయల అప్పు ఈవేళ కేంద్రం చేసింది. ఒక కోటి అరవై లక్షల కోట్లు అంటే వాళ్ళకి అధికారం అప్పగించిన నాటికి ఇవాళకి ఒక కోటి ఒక లక్ష కాదు ఒక కోటి కోట్లు చెప్పలేకపోతున్నాం కూడా ఇంత ఉంటుందా అని. ఒక కోటి కోట్లు అప్పు చేశారు. ఏం చేశారా పోనీ చూపించండి, కోటి కోట్లకి ఇదిగో ఇది కట్టాం, ఇవన్నీ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసాం అనడానికి ఏం లేదు, అసలు ఏం చెప్పరు. అడిగితే నోరు మీదే అంటారు. కూర్చో అనగానే అందరు కూర్చోవలసిందే, కూర్చోపోతే పొద్దున్నే ఈడీ వచ్చేస్తుంది ఇంటికి, లాక్కోలేక చావాలి. ఇంకా ఈ పరిస్థితుల్లో దీన్ని వ్యతిరేకించాలంటే ఎవరెవరైతే బీజేపీ సిద్ధాంతం, హిందుత్వ బీజేపీ సిద్ధాంతం, capitalist pattern of society B J P సిద్ధాంతాలు ఉన్నాయో వాటిని వ్యతిరేకించే వాళ్ళందరూ కలవాలి. ఆ కలిస్తేనే అది జరుగుతుంది. బడ్జెట్ మీద ఇంత ముందు మాట్లాడేవాడిని, ఈవేళ చాలా కాలానికి మాట్లాడాల్సి వచ్చింది. అన్నట్టు ఈ మధ్య నీతి ఆయోగ్ సుబ్రహ్మణ్యం గారిని ఒక ఆయన, మేము ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారి దగ్గర ఆయన ఆఫీస్లో జాయింట్ సెక్రటరీగా ఉండేవారు. తర్వాత వచ్చి మోడీ గారి దగ్గర కూడా ఆయన సెక్రటరీగా పిఎంఓలో చేశాడు. మన ఈస్ట్ గోదావరి ఆయన అనుకుంటాను, చాలా ఎఫిషియెంట్ ఐఏఎస్ ఆఫీసర్ అని. ఆయన వాయిస్ అని ఒకటి ప్రచారంలో తిరుగుతోంది. ఆయన వాయిస్, ఆయన ఒక నీతి ఆయోగ్ తరఫున ఒక ఐదు వందల మందిని పిలిచి ఎకనామిస్టులు దాంట్లో మాట్లాడిన మాటలు రికార్డు చేసి అది ఒకటి తిరుగుతోంది. ఏంటంటే నలభై రెండు పర్సెంట్ స్టేట్లకు ఇవ్వడానికి మోడీ గారు తీవ్రంగా వ్యతిరేకం. ముప్పై రెండు ఇస్తున్నాం చాలు ఇంకివ్వద్దని. కానీ వేణుగోపాల్ రెడ్డి గారు అప్పటికే నలభై రెండు ఇవ్వాలి అని రాసేట. ఫైనాన్స్ కమిషన్ రాసిన తర్వాత గవర్నమెంట్కి ఆమోదిస్తే ఆమోదించాలి, లేకపోతే తిరస్కరించాలి, రెండే ఉంటాయి. ప్రభుత్వం దాన్ని ఇంత తగ్గిస్తున్నాం, ఈ మ్యాప్ ఎలా మారుస్తున్నాం అంటానికి ఉండదు. వాళ్ళు ఫార్టీ టూ అని రాసి ఇచ్చారు, చేసి తీరాలి. దాన్ని ఆపడానికి మోడీ గారు ఎన్ని ప్రయత్నాలు చేశాడో ఈ సుబ్రహ్మణ్యం గారు చెప్పింది ఒకటి తిరుగుతోంది. సుబ్రహ్మణ్యం గారు వాయిస్తే ఎక్కడ మాట్లాడాడో అన్నీ వస్తుంది. అది పెట్టినవాడు కూడా ఒక మీ జర్నలిస్టే, చాలా పాపులర్ జర్నలిస్టు, నార్త్కి సంబంధించిన అతను, అతను వెబ్సైట్లో పెట్టాడు. ఈ ఆర్థిక పరంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దివాళా కోరు వ్యవహారాలన్నీ కూడా మనం బయటికి తీసుకురావాల్సిన పని ఉంది. నేనే ఉంది ఊరికే మన రాజమండ్రిలో మీరు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తాను. ఇది పార్టీ స్టాండ్ తీసుకోవాలి. పార్టీలు స్టాండ్ తీసుకుని తిరగబడితే తప్ప పని జరగదు.